అండి, welcome to Anjum Anu Creations. So ఏంటి ఈ వీడియో అన్నది మీరు చూసేయండి. చెప్పాను కదా షార్ట్స్లో, మేము వైజాగ్ అయితే వెళ్తున్నాము. ఫస్ట్ అరకు అయితే వెళ్తున్నాం. దానికోసం నేను సర్దుకున్న బ్యాగ్స్ ఏంటి, మేము ట్రైన్ జర్నీలో ఏం చేసామన్నది మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో అనమాట. సో చలో, ఫస్ట్ అయితే నేను మా ఆయన బ్యాగ్ అయితే సర్దేస్తున్నాను. సో టూ బ్యాగ్స్ అయితే పెట్టుకున్నాము, ఒకటి నాకు ఒకటి ఆయనకి అనమాట. సో అన్నీ ఏవి మర్చిపోకుండా అన్ని ప్రికాషన్స్ తీసుకున్నాను నేనైతే. సో డ్రెస్సెస్ కానివ్వండి, అండ్ మనకు కావాల్సిన చిన్న చిన్న మెడిసిన్స్, అక్కడ వెదర్ చేంజ్ అయితే మళ్ళీ ఎలా ఉండిద్దో అని నేను ట్యాబ్లెట్స్ అన్నీ పెట్టుకున్నాను. మేజర్వి అంటే ఎలాంటివి అంటే fever, motions, vomitings, stomach pain, cold, cough, so అలాంటివి, అండ్ మాయిశ్చరైజర్స్ అనమాట. సో ఎందుకంటే మాకు తెలిసింది అక్కడ సైక్లోన్ ఎఫెక్ట్ ఉందని. అయినా సరే మేము వెళ్ళాలి అనుకున్నప్పుడు ఏదైనా స్టార్ట్ చేసేయాలి. అండ్ నేను చిన్న చిన్న నా చిన్న కాస్మెటిక్స్ కూడా పెట్టుకున్నాను. అండ్ డ్రెస్సెస్కి మ్యాచింగ్ కంపల్సరీ. బ్యాంగిల్స్ అయితే సిల్వర్ స్టోన్ ఆ రెండే నేను ప్రిఫర్ చేశాను. And silver bracelet and gold bracelet ఒకటి ప్రిఫర్ చేస్తానన్నమాట. సో అవుటింగ్ కొంచెం బయటికి వెళ్ళాలి అంటే సో మ్యాచింగ్ ఇయర్ రింగ్స్. ఇంకంతే, నేను అంతకు మించి డ్రెస్సెస్ మీద హెవీగా వెయ్యను. సో ఆ bracelet one of my favourite అండి. గోల్డ్ అండ్ మెటాలిక్తో ఉండిద్ది అనమాట. మా మమ్మీ కొనిచ్చారు. సూపర్ అండి, సూపర్ ఉండిద్ది. మొత్తం గోల్డ్ వచ్చి మనకు ఎనామిల్ అనమాట. అవన్నీ చాలా బాగుండిద్ది. సో ఈ రెండు అయితే నేను క్యారీ చేస్తున్నాను. అండ్ ఇది కంపల్సరీ అనమాట. లిప్స్కి మా ఆయన ఎక్కువ యూస్ చేస్తారు. సో టైం పాస్ ఆడుకోవచ్చు అన్న ఒక్క ఇంటెన్షన్తో కార్డ్స్ అయితే వేశాను. సో లగేజ్ అయితే ప్యాక్ చేసేసాను. ఇక్కడ ఫుడ్ వచ్చేసి మార్నింగ్ టిఫిన్ కిందకి చేసుకున్నాము, నైట్ ఇంట్లోనే డిన్నర్ చేసి స్టార్ట్ అయ్యామన్నమాట. సో టిఫిన్ కిందకి అంటే నిల్వ ఉండేవే ఎక్కువగా ప్రిఫర్ చేసుకున్నాము. పుల్కా ఉండిద్ది అండ్ పులిహోర ఉండిద్ది, దద్దోజనం ఉండిద్ది. ఇద
హలో అండి, welcome to Anjum Anu Creations. So bags అన్ని సర్దేసుకున్నాము మేము అండ్ మమ్మీ వాళ్ళు, మామయ్య వాళ్ళు అండ్ చిన్నమ్మమ్మ, పిన్ని, ఎగ్జాక్ట్లీ ఒక ముప్పై మంది అయితే అయ్యామండి అనుకోకుండా మొత్తము. సో అన్నీ సర్దేసుకున్నాము, రెడీ అయిపోతుంది, I mean ready అయిపోయాము, టైం అయిపోతుంది. సో మా జర్నీ ఎలా స్టార్ట్ అవుతుంది ఏంటి నెక్స్ట్ చెప్తాను.
జర్నీ గురించి చెప్పాలండి, one of beautiful journey, life time అందరికీ మంచి హ్యాపీనెస్, ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. అందులోనే హ్యాపీనెస్, అందులోనే చికాకు, అందులోనే అన్నీ అనమాట. సో చలో ఆటో అయితే స్టార్ట్ అయిపోయాము. అసలు బాగా చలిగా ఉంది ఆ రోజు మేము స్టార్ట్ స్టార్ట్ అయ్యే రోజు. అండ్ మామయ్య వాళ్ళు, పిన్ని వాళ్ళు, అత్తయ్య వాళ్ళు వీళ్ళందరూ గుంటూరు నుంచి స్టార్ట్ అవ్వాలి కదా. సో గుంటూరు నుంచి వీళ్ళందరూ ఇలా క్యాబ్స్ లాగా అయితే బుక్ చేసుకున్నారు. సో మా ముగ్గురు మామయ్య వాళ్ళు వచ్చారనమాట.
సో ముప్పై రెండు మంది అండి మేము వెళ్ళింది. అసలు most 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 beautiful experience, మామూలు విషయం కాదు. అసలు ఒక ఫ్యామిలీ అంటే ఒక సిక్స్ మెంబర్స్ సెవెన్ మెంబర్స్ వెళ్తే దానికి సూపర్ హ్యాపీ. ముప్పై రెండు మంది వెళ్ళి అంతలా అన్ని ప్లేసెస్ విజిట్ చేసి సేఫ్ జర్నీగా వెళ్ళి సేఫ్గా వచ్చామంటే మామూలు విషయం కాదు. సో అందరం స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాం. మేమేంటంటే మా మామయ్య వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము, అమ్మ వాళ్ళ కోసం. వాళ్ళు గుంటూరు నుంచి రావాలి కాబట్టి. ఇంకా మనకు ట్రైన్ స్టార్ట్ అవ్వడానికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే టైం ఉందన్నమాట. నైన్ థర్టీకి ట్రైన్. సో ఎగ్జాక్ట్లీ కరెక్ట్ టైంకి మేమందరం ఒకే చోట కలిసాము. సో మనకు ట్రైన్ కూడా కరెక్ట్ టైంకి రీచ్ అయింది. బట్ చ వన్ అవర్ లేట్ అవుందన్నమాట మనకు. కాకపోతే వన్ అవర్ ట్రైన్ లేట్ చేసిన ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ లాగిచ్చేసారండి. కరెక్ట్ టైంకి మనకు స్టేషన్కి రీచ్ రీచ్ కూడా అయిపోయామన్నమాట. సో ఇది ఇంకా విజయవాడ స్టేషనే. ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం అందరం. సో ఇక్కడైతే ప్లాట్ఫామ్ దగ్గర వెయిట్ చేస్తున్నాం అనమాట. అత్తయ్య, అక్క, బావ అండ్ బావ అయితే టైం చెక్ చేసుకుంటూనే ఉన్నారు. అండ్ ఈలోపు మమ్మీ, చిన్న అత్తయ్య, డాడీ చెప్పాను కదా, అందరం వచ్చేసాము. ఒక చోట మీట్ అయిపోయాము, కూర్చొని ఉన్నాము. We are waiting for train. మా బుజ్జి తల్లి అది చూడండి అసలు ఎంత క్యూట్గా ఉండిద్దో. హాయ్, అసలు సూపర్ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చింది. కెమెరా దాని ముందు ఇలా ఆన్ చేయగానే మనం చెప్పాల్సిన అవసరం లేదనమాట, దానికి అన్ని ఎక్స్ప్రెషన్స్ బయటకు వస్తాయి. సో మీకు మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. ట్రిప్కి స్టార్ట్ అయ్యే ముందే నా ఫోన్ అయితే కొంచెం రిపేర్ వచ్చింది. సో కొద్దిగా అంటే అంతంత మాత్రం మన క్లారిటీ వీడియో, బట్ కొద్దిగా ఇంకొద్దిగా ఉండి ఉండదు. సో ఓకే, అయినంత వరకు మంచిగా ప్రజెంట్ చేస్తాను. మీకు నచ్చితేనే హ్యాపీగా చూసి ఎంజాయ్ చేయండి మా ట్రిప్. మీరు కూడా మీ ఫ్యామిలీస్తో ఇలా కలిసి వెళ్ళండి. మస్త్ అంటే మస్తు ఉండిద్దండి. ఎందుకంటే అందరికీ ఎన్నో టెన్షన్స్ ఉంటాయి, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. కనీసం ఇయర్లీ వన్స్ ఇలా ఫ్యామిలీ ట్రిప్స్కి వెళ్తే అన్నీ వదిలేసి మైండ్ చాలా రిలాక్సేషన్గా ఉండిద్ది. సో మేము వైజాగ్ కూడా రీచ్ అయిపోయాము, దిగిపోతున్నాం. సో అందుకే వైజాగ్కి రీచ్ అయిపోయి మేము ఏంటంటే వైజాగ్కి రాగానే అక్కడ ఒక వన్ అవర్ టైం ఉంది. మేము already Araku trip I mean Araku train కూడా బుక్ చేసుకున్నాము. ఫస్ట్ వైజాగ్ నుంచి అరకు వెళ్ళిపోవాలని. సో అరకు ట్రైన్ కోసం వెయిటింగ్ అనమాట. ట్రైన్ మా ముందే ఉంది, మనం ఎక్కటమే ఆలస్యం. సో అందరూ వచ్చిన తర్వాత గ్యాదర్ అయిన తర్వాత ఎక్కుదామని వెయిట్ చేస్తున్నాం. వైజాగ్ ట్రైన్లోనే మేము ఫ్రెష్ కూడా అయిపోయాము. I mean face washes అలా చేసేసుకున్నాం అనమాట. అదిగోండి. సో అరకు ట్రైన్ ఎక్కిన తర్వాత, ట్రైన్ కదిలిన తర్వాత సెవెన్ థర్టీ ఎయిట్కి మేము తెచ్చుకున్న ఫుడ్ కూడా అందరం తినేస్తున్నాము.
మామయ్య వాళ్ళు అందరం అనమాట. ఒకే చోట మనకు ప్లేస్ అయితే వచ్చింది. అందరం ఇలా కూర్చొని మార్నింగ్ టిఫిన్ కూడా కానిచ్చేస్తున్నాం. మంచి ఎక్స్పీరియన్స్ అండి ట్రైన్లో. అసలు వాళ్ళు తెచ్చుకుని మేము, మేము తెచ్చుకుని వాళ్ళు చక్కగా అలా షేర్ చేసుకుంటూ, మేము కేసరి కూడా తీసుకెళ్ళాము, మర్చిపోయాను మీకు చెప్పడము. ఇప్పుడు మా పెద్ద అత్తయ్య వాళ్ళు తింటున్నారనమాట. అందరం అలా కూర్చొని షేర్ చేసుకొని, అసలు ఇంత లాంగ్ జర్నీ మాకు కనీసం అర్థం కాలేదనమాట వెళ్ళేటప్పుడు. <laughs> సో అందరం అలా హ్యాపీగా కూర్చొని మస్తు మస్తు ఎంజాయ్ చేసామండి. మామూలు కాదు. కొన్ని కొన్ని నేను మీకు మ్యూట్లో పెట్టి వినిపిస్తాను, మంచి ఫన్ ఉండిద్ది. సో నాకైతే అక్కడికి అక్కడికి వెళ్ళగానే గొంతు పోయింది. ఇప్పటికి కూడా నాకు సెట్ అవ్వట్లేదు. వన్ మంత్ అయిపోయింది నా వాయిస్ పోయి. సో ఎందుకంటే జలుబు దగ్గు వల్ల ప్రీ హీట్ అయిపోయిందనమాట మన బాడీ. మనకేంటో అసలు కనిపించడానికి ఆకారం అండి, అంత డొల్ల అంటారు కదా, ఆ పొజిషన్ అది. సో చలో అరకు అయితే వచ్చేసింది. అబ్బబ్బబ్బా, ట్రైన్ జర్నీ మా తాతయ్య అమ్మమ్మతో వెళ్ళానండి. అదొక వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అనమాట. మళ్ళీ ఇప్పుడు ఇంతమందితో వెళ్తున్నాను, ఇది ఒక ఇంకో ఎక్స్పీరియన్స్. కానీ అరకు వెళ్ళేటప్పుడు ట్రైన్లో వెళ్ళండి, అసలు ఎంత బాగుంటుంది అంత బాగుంటుంది. మీరందరూ అరుస్తారు, నేను మ్యూట్లో పెడతాను వినండి. అదొక మంచి హ్యాపీనెస్, అసలు మంచి బూస్టప్ ఇచ్చిద్ది అనమాట బాడీకి, అలసిపోయిన మా ప్రాణాలకి. ఇలా అందరూ ట్రైన్లో ఒక్కసారిగా, అసలు మా వెనక బోగీస్ అయితే బ్యాచిలర్స్ అండి, ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళైతే గట్టి గట్టిగా కేకలేశారు మనకు ఆ గృహాలు వచ్చినప్పుడు. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్. అండ్ అరకులో చూసే ప్లేసెస్ చాలా ఉన్నాయి, బట్ ఓపిక చాలా ఉండాలనిపించింది. ట్రైన్లో నుంచి చూస్తుంటే ఒక్కొక్క వ్యూ అమ్మో మామూలుగా లేదు. నేను కొన్ని కొన్ని యాడ్ చేశాను, ఇంకా చాలా వ్యూ పాయింట్ ఉంది, మన దగ్గర స్టోరేజ్ ఉంది. నేను మీకు ఈ వ్యూ పాయింట్ అంతా కలిపి ఒక్క వీడియోలో సెండ్ యాడ్ చేస్తాను. సో మీకు కొంచెం బోర్ కొట్టేసిద్ది అనమాట. సో మా బుజ్జిది, మా బుజ్జి కూడా వాళ్ళందరూ అరుస్తుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో. సో సూపర్ అంటే సూపర్ అండి. ఇక్కడ చిన్న చిన్న వ్యూ పాయింట్స్ ఉంటాయన్నమాట మన రైల్వే ట్రాక్కి. అది వ్యూ పాయింట్ కాదు, జస్ట్ అలా వాళ్ళు పెట్టారనుకుంటున్నాను. అసలు అక్కడ జనాలు ఎలా ఉంటారండి బాబు, ఆ చలి కనిపించింది నాకు. నడుస్తుంటే అనిపించదు కానీ ఒక్క చోట మనం నుంచుంటే ఫసకే ఇంకా.
ఇంకా అరకు రావడానికి ఇంకా టెన్ మినిట్స్ ఉంది, అందుకే ఊపిరి పీల్చుకుంటున్నాను అనమాట. సో చలో వచ్చేసిందండి. ఇంకా మనకు స్టేషన్కి రీచ్ అయ్యే ముందు స్లో చేస్తున్నారనమాట ట్రైన్. అలిసిపోయాను నేనైతే. ఇంకా దిగగానే అరకులో అయితే రీచ్ అయిపోయాము. ఎంత ఫ్రెష్గా ఎక్కామో, ఫేసెస్ అలా ఉన్నాయి. అరకు వెళ్ళిన తర్వాత అరకు అన్న బోర్డు దగ్గర పిక్ దిగకపోతే ఎలా చెప్పండి. మా డాడీ అయితే గోల గోల చేసి పిక్ దిగాల్సిందే, అదే మెయిన్ అని తీసుకెళ్లారనమాట. అందరు అటు వెళ్తుంటే నేను, డాడీ, వదిన, అన్నయ్య ఇటు వెళ్ళాము. సో అలా అనమాట. పిక్స్ నేను లాస్ట్లో పెడతాను. పిక్స్ దిగిన తర్వాత మేము కూడా వీళ్ళని రీచ్ అయ్యాము. సో అరకు బయట స్టేషన్ ఇదనమాట. సో బయటికి వెళ్ళే వే అనమాట. అదిగోండి పిక్స్ పెట్టేసాను చూడండి. బ్యాక్ సైడ్కి వచ్చి పిక్స్ దిగాలి. మేము ఇలా అయితే పిక్స్ అయితే దిగాము అరకు అని. ఇవే కదా లైఫ్ టైం మెమరీస్. సో మళ్ళీ మళ్ళీ వెళ్తాము, మళ్ళీ మళ్ళీ సేమ్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండదు. సో అది మేము దిగగానే ఏమంటూ అడుగు పెట్టాము, తుఫాన్ అండి బాబు. మనం పెట్టకపోవటం ఏంటి, తుఫాన్ రాకపోవటం ఏంటి చెప్పండి. సో అందరం ఒక చోట నుంచున్నాము. మేమైతే అక్కడ క్యాబ్స్ కనిపిస్తున్నాయి కదా పెద్దవి, అవి మాట్లాడేసుకున్నాం అనమాట. అంటే మనకు రెస్టారెంట్లో వాళ్ళు, I mean రీసార్ట్లో దించడానికి ఒక త్రీ క్యాబ్స్ అయితే మాట్లాడుకున్నాము. పెద్ద కార్స్ అండి, అక్కడ అవే ఉంటాయి కదా, అందరికీ తెలిసిందే, జోలో టైపు. సో అందరం ఎక్కేసి రీసార్ట్కి కూడా రీచ్ అయ్యాము. ఆ రీసార్ట్వి నేను చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాను అనుకోండి, అది అంటే నాకు ఓకే. ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ వీడియో వచ్చింది. ఈ వీడియో అయితే జర్నీ వీడియో ఇంకింతే.